అన్న అందరికీ నమస్కారం, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ కేరళలో ఒక సైట్కి పని చేయడానికి అయితే వచ్చాను. ఇది చూస్తున్నారా, మొత్తం ఎనిమిది సెంట్లు మన జేసీబీ అయితే తీసుకొని వచ్చే ఒక అమ్మమ్మకి అయితే పని చేయాలన్నా, ఒక అమ్మమ్మ చూస్తున్నారా ఏమైనమాట. ఓకే, మొత్తం ఎనిమిది సెంట్లు దాన్ని ఇల్లు కట్టడానికి అయితే లెవెల్ చేయడానికి వచ్చాను. అక్కడ రబ్బర్ మొక్కలు ఉన్నాయి. ఫస్ట్ రబ్బర్ మొక్కలన్నీ పీకేసి ఈ విధంగా ఉడ్డ దోశాను. ఉడ్డ చేసిన తర్వాత మొత్తం లెవెల్ చేశాను అన్న. ప్లాట్ చూడండి, సూపర్గా వచ్చింది అన్న సైట్ అయితే. ఇది మొత్తం వచ్చి ఎనిమిది సెంట్ల సైట్ అనమాట అన్న. మొత్తం రబ్బర్ తోట. రబ్బర్ తోటలో ఏంటంటే మొత్తం ఓ పది సెంట్లు పది సెంట్లు పదహైదు సెంట్లు సెంట్లు అలాగా సా ప్లేస్ని కట్ చేసి కట్ చేసి అందరికి అమ్మేస్తున్నారు అన్న ఇక్కడ కేరళలో. ఓకే, ఒక పెద్దమ్మ ఒక అమ్మమ్మ ఎనిమిది సెంట్లు డెబ్బై వేల రూపాయలు అంట ఒక సెంటు తీసుకునింది. దానికైతే నేను వచ్చాను, మొక్కలన్నీ తీసేసి లెవెల్ చేశాను. ఓకే అన్న, ఈ వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తానని కోరుకుంటూ మీ యుగంధర్. Okay, bye.